mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దామా? మాఘమాసంలో వచ్చే శుక్ల సప్తమిని రథసప్తమి అని అంటారు. వీడియో అర్థమైపోయింది కదా, మరి చూసేద్దామా రథసప్తమి కోసం? ఈరోజు సూర్యదేవుడు తన రథంపై ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడని పురాణాల విశ్వాసం. అందుకే ఈ రోజును సూర్య జయంతి అని కూడా భావిస్తారట. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి తలపై రేగుపళ్ళు, జిల్లేడాకులు పెట్టుకుని స్నానమాచరించాలి. ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఆ రోజునాడు చిక్కుడుకాయలతో రథం చేసి పాలు పొంగించి పరవన్నం నైవేద్యం పెట్టాలి. రథం ముగ్గు ఇంటి ముందు వేసే రథం ముగ్గు సూర్యుని రథానికి ప్రతీకట. ఈ రథానికి ఉండే ఏడు చక్రాలు సప్త అశ్వాలు వారంలోని ఏడు రోజులు మానవ జీవన చక్రానికి సూచిస్తాయట. రథం ముందు భాగంలో సూర్యబింబం జ్ఞానం, ఆరోగ్యం, శక్తిని సూచిస్తుందట. ఈ ముగ్గు వేయడం వలన ఇంట్లోకి సూర్యకాంతి పాజిటివ్ ఎనర్జీగా ప్రవేశిస్తుందని పెద్దలు నమ్ముతారు. శాస్త్రీయంగా చూస్తే ముగ్గులో ఉపయోగించే బియ్యం పిండి, పసుపు, కుంకుమ వాతావరణాన్ని శుభ్రపరుస్తాయట. ఆధ్యాత్మికంగా సూర్యారాధన వల్ల రోగాలు దూరమవుతాయని, ఆరోగ్యం మెరుగుపడుతుందని విశ్వాసం. కాబట్టి ఈ రథసప్తమి నాడు అందరూ చక్కగా రథం ముగ్గు వేసుకుని సూర్యదేవుని ఆశీస్సులను పొందండి. తర్వాత వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.